తాజాగా గల్లీ స్టెప్ అనే లిరికల్ వీడియోను విడుదల చేశారు. రధన్ కంపోజ్ చేసిన ఈ మాస్ బీట్ సాంగ్ను హీరో సుహాస్ పాడటం విశేషం. ఓ మెరుపులా చిందులే వేయరా, మిన్న మిన్ను కూడా మురిసిపోయేలా, నీ స్టైల్ ఎప్పుడు డప్పులే అదరహా, నీ స్టెప్పులకే డప్పులే అదరగా, ఫుల్ ఇరగదీసి డిస్కో దివానా. ఇది కాసర్ల శ్యామ్ రాసిన సాహిత్యానికి ఈ మన హీరో సుహాస్ పాడారట. సాంగ్ రిలీజ్ సందర్భంగా నిర్మాత హరీష్ నల్ల మాటతో నేటి ట్రెండ్కు తగ్గట్టుగా సాగిన ఈ పాట ప్రతి గల్లీలోనూ తీన్మార్ సాంగ్ లా ఆకట్టుకుంటుంది. సుహాస్ కెరియర్లోనే అత్యధిక బడ్జెట్తో తెరకెక్కిస్తున్నాం. ఇందులో ప్రతి సీను వినోదం పరచడంతో పాటుగా సుహాస్ మాళవిక మధ్య వచ్చే లవ్ ట్రాక్ ఆకట్టుకుంటుందని చెప్పారు. అయితే <clears throat> Suhas హీరోగా రామ్ గోదల దర్శకత్వంలో హరీష్ నల్ల నిర్మిస్తున్న ఓ భామ అయ్యో రామా cinema సంబంధించి ఇది. సుహాస్ కూడా మంచి టాలెంటెడ్ ఆర్టిస్టే, మనకు తెలుసు. స్టేజ్ నుంచి వచ్చినటువంటి ఇది చాలా చిన్న చిన్న షార్ట్ ఫిల్మ్స్ చేస్తూ వచ్చి కరోనా టైంలో కలర్ ఫోటో cinema ద్వారా ఓటీటీలో వచ్చి అందరినీ కూడా బాగా అలరించినటువంటి కథానాయకుడు, మంచి ఆర్టిస్ట్గా మిగిలిపోయినటువంటి వ్యక్తి సుహాస్. మంచి పేరుంది. ఇప్పుడు అయ్యో రామ ఓ భామ అయ్యో రామ అనేటువంటి సినిమాతోటి ఆయన వస్తున్నారు. దాంట్లో ఒక పాటని ఆయనే పాడారు. కాసర్ల శ్యామ్ మనకు తెలుసు, ఈ మధ్య మంచి మంచి సాహిత్యాన్ని అందిస్తున్నారు పాటల రూపంలో. సో అతను సాహిత్యం అందించినటువంటి ఒక పాటకి సుహాస్ పాడారు. అదేవిధంగా అతను కూడా ఆ యొక్క సాంగ్లో నటించారు. సో ఇది దీనికి సంబంధించినటువంటి తాజా అప్డేట్.